Hello guys, welcome back to our channel. Friends, ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఈరోజు ఎంగిలి పూలు కాబట్టి మనము ఫారెస్ట్లోకి తంగేడు పువ్వు తెంపడానికి వచ్చినాము. ఇక్కడ మీరు చూడొచ్చు, ఫారెస్ట్లోకి అయితే వచ్చేసిన, కానీ ఇక్కడ చూస్తే మాత్రం పువ్వు మాత్రం లేదు. అయితే మా అమ్మ మార్నింగ్ లేపి, అరే తొందరగా పోయి పువ్వు తెంపుకరారా అయిపోతుంది, మళ్ళీ అందరూ పోయి తెంపుకొస్తారు అని చెప్పేసి అన్నది. ముందే మనకు కొంచెం ఎడిటింగ్ వర్క్ ఉండడం వల్ల, లేచి ఎడిటింగ్ వర్క్ చేసుకుంటూ కూర్చోవడం వల్ల కొంచెం లేట్ అయితే అయిపోయింది. ఇక్కడికి వచ్చి చూస్తే పువ్వు అయితే లేదు. అయితే ఇప్పుడు పువ్వు లేకుండా ఇంటికి పోతే మా అమ్మ చెప్పు అందుకొని ఎంట పడుతుండొచ్చు కావచ్చు. భయం అవుతుంది, పువ్వు దొరకలేదు, ఇంటికి పోతే ఎట్లనో ఏమో. మార్నింగే వచ్చేది ఉండే పువ్వుకి, వస్తే మంచిగా. ఈరోజు ఎంగిలి పూలు కాబట్టి కొంచెం పువ్వు అయితే సరిపోతుండే, బట్ మనకు కొంచెం కూడా దొరకలేదు. ఏం చేస్తాం ఇప్పుడు, ఫారెస్ట్ అంతా తిరిగి కొంచెం అన్నా తెంపుకోవాలి. ఎందుకనంటే మా అమ్మ పోరా అన్నప్పుడు నేను పోలే, కొంచెం బిల్డప్ ఇచ్చిన అడవిలో పువ్వు కరువా అని. వీడికి వచ్చి చూస్తే పువ్వు లేదు, కనీసం చెట్టుకు మొగ్గలు కూడా లేవు. ఏం చేస్తాం? ఇక్కడ ఏదో ఒక చెట్టు కనబడ్డది, ఆ చెట్టుకు మాత్రం పువ్వు ఉంది. మీకు చూపిస్తా, కొంచెం వెయిట్ చేయండి. ఓ షెట్, ఇక్కడ ఒకటి కాలువ ఉంది. ఇప్పుడు కాలువ దుంకాలంటే కష్టం. ఇప్పుడు ఒకసారి చూడండి మీరు, చెట్టు ఏమో మనకి ఇక్కడ ఉంది, పువ్వు అవుతున్నది, బట్ ఇక్కడ ఒక రిస్క్ ఉంది. ఇక్కడ చూసుకుంటే మాత్రం ఇక్కడ ఒక పెద్ద కాలువ ఉంది. పువ్వు కనబడ్డది కానీ చెట్టుకు మనకి మధ్యలో కాలువ ఉంది. ఇప్పుడు ఈ కాలువ దుంకితే మన కాళ్ళు ఇరుగుతాయి. ఇప్పుడు మనం ఏం చేద్దాం? పువ్వు అవుతుంది, అది తెంపుకుంటే మనకి ఇంకా కొంచెం తెంపుకుంటే సరిపోతుంది. బట్ ఇప్పుడు మనం కాలువ అడ్డం ఉంది కాబట్టి మనము దుంకే ప్రయత్నం చేయాలి. చూసిరు కదా, చెట్టు అయితే కనబడ్డది, చెట్టుకు పువ్వులు ఉన్నాయి, కానీ మధ్యలో కాలువ ఉంది, అది లాంగ్ ఉంది. ఇప్పుడు అది దుంకాలి, దుంకి మనం అటువైపు పోయి పువ్వు తెంపుకోవాలి. ఇప్పుడు ఇది దుంకే పరిస్థితి లేదు, మనం ఎక్కువ ఉంది కాలువ. సో మనకి ఇక్కడ కొంచెం ముందుకు వస్తే ఇక్కడ దుంకడానికి వీలుంది. మీరు చూడొచ్చు ఇక్కడ, నాకు తెలిసి మీకు కనబడతలేదు అనుకుంటా, ఒక్కసారి వేడి అని చూపిస్తా. ఇదే అన్నమాట కాలువ. ఇప్పుడు మనం అక్కడ వైపు దుంకాలి, దుంకి ఆ పువ్వు తెంపుకోవాలి.
Let's try it, దుంకుదాం, ఎట్లయితే అట్లయితే. పువ్వు మాత్రం ఈస పెట్టదు, తెంపుకోవాలి. చేతిలో కెమెరా ఉంది కాబట్టి కొంచెం రిస్క్ అయ్యే ప్రాబ్లం ఉంది. సో మనం కొంచెం జాగ్రత్తగా చూసుకొని దుంకాలి. చూడొచ్చు మీరు ఇక్కడ పువ్వు అక్కడ ఉంది చెట్టు. అయితే ఈ కాలువ ఉండడం వల్లనే అక్కడికి పోయి తెంపుకోలే మనుషులు. సో ఇప్పుడు మనం రిస్క్ చేసి ఆ పువ్వు తెంపుకోవాలి. అటువైపు దుంకి మనం పువ్వు తెంపుకుందాం. ఇంట్లో ఇంత రిస్క్ ఉంటుంది అన్నమాట పువ్వుకి వస్తే, తప్పదు, మనకు అలవాటే. అడవిలో ఈ ఫారెస్ట్లో తిరగడం అలవాటే. మీరైతే చూసుకోండి పువ్వు అవుతున్నది. బట్ ఈ పువ్వు కూడా కొంచెం సరిగ్గా లేదు, అంతా మొగ్గలు మొగ్గలు ఉంది. ఇక తప్పదు, మనకు ఉన్న పువ్వు తెంపుకొని ఇంటికి వెళ్ళిపోవాలి, లేకపోతే కష్టమైపోతుంది. సో మనకు పువ్వు లేని కాలంలో, అంటే పువ్వు లేని టైంలో ఏం చేస్తాం, పువ్వు ఉన్నది తెంపుకొని పోవాలి. మనం ఇప్పుడైతే పువ్వు తెంపుకొని వెళ్ళిపోదాం. ఈరోజు ఎంగిలి పువ్వులు కాబట్టి ఆ పెద్దలకు బియ్యం ఇచ్చి రావాలి. సో మనం తొందరగా పువ్వు తెంపుకొని ఇంటికి వెళ్ళిపోయి ఆ కార్యక్రమం కంప్లీట్ చేసుకోవాలి, లేకుంటే లేట్ అయితే అమ్మ తిడుతుంది. లక్కీగా మనకైతే ఇక్కడ ఒక చెట్టు కనబడ్డది, ఆ చెట్టు కూడా పువ్వు ఉన్నది. సో మనకు పువ్వు అయితే సరిపోతుంది. ఇక్కడ కొంచెం అక్కడ ముందుకు ఇంకో చెట్టు ఉంది, ఆ చెట్టు కొంచెం పువ్వు ఉన్నది. సో ఈ చెట్టుకు ఆ చెట్టుకు తెంపుకుంటే మనకు పువ్వు అయితే సరిపోతుంది. మీరు చూడండి చెట్టు నిండా పువ్వు ఉన్నది. ఆడనైతే తెంపడం అయిపోయింది, ఇంకా కొంచెం పువ్వు అయితే సరిపోతుంది. సో మనకి ఇంకో చెట్టు కనబడ్డది, ఆ చెట్టు నిండా పువ్వు ఉంది, ఒకసారి చూడండి మీరు. సో చూడండి ఇక్కడనైతే చాలా పువ్వు ఉంది, మనకైతే పువ్వు అయితే సరిపోతుంది. ఇది తెంపుకొని ఇంటికి వెళ్ళిపోతే మనకు సరిపోతుంది అన్నమాట. సో ఈ పువ్వు సంగతి పక్కకు పెడితే ఇక్కడ చూడండి లొకేషన్స్ చాలా బాగుంది కదా. లొకేషన్ అయితే అదిరిపోయింది, పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంది ఇక్కడ. సో ఇట్లా ఫారెస్ట్ ఉంటే ఇంత పీస్ఫుల్గా ఉంటుంది మంచిగా. టైంపాస్ కానప్పుడు ఇట్లా ఫారెస్ట్లోకి వచ్చి రిలాక్స్ కావచ్చు. సో మనం ఎప్పుడన్నా కంటెంట్లు రాసేటప్పుడు ఫారెస్ట్లోకి వచ్చి కొంచెం ఒక రాయి చూసుకొని కూర్చొని చెట్టు కింద ప్రశాంతంగా ఆలోచించుకుంటే మంచి మంచి కంటెంట్లు వస్తాయి మైండ్లోకి. సో ఇట్లా ఫారెస్ట్ ఉండడం అదృష్టం ఊరు పక్కన.
ఫ్రెండ్స్, పువ్వు తెంపుడు అయితే కంప్లీట్ అయిపోయింది. ఆ బండి ఏమో వెనక అక్కడ లాంగ్ ఉంది, నడుచుకుంటే ఇంత దూరం రావాల్సి వచ్చింది కదా. సో అక్కడ వరకు ఇప్పుడు వెళ్ళిపోవాలి. ఇట్లా అడవిలో తిరగడం ఇట్లా ఉంటుంది అన్నమాట. అంటే కష్టమేమి ఉండదు, ఈజీగా అంటే చాలా సరదాగా ఉంటుంది అన్నమాట అడవిలో తిరుగుతుంటే. నాకు ఇంకా తిరగాలని ఉంది, బట్ ఇంటికాడ కొంచెం పనులు ఉన్నాయి కాబట్టి వెళ్ళిపోవాలి, తప్పదు. మనము సద్దుల బతుకమ్మ రోజు ఇంకా ఫారెస్ట్ మొత్తం తిరగాల్సి ఉంటుంది కదా. సో అప్పుడు కూడా ఇంకో వ్లాగ్ చేస్తా, దాన్ని కూడా చూడండి. ప్రజెంట్ అయితే మన పువ్వు జర్నీ అయితే ఇదన్నమాట. బండి అక్కడ లాంగ్ ఉంది. ఫైనల్గా మనం బండి కాడికి అయితే వచ్చేసినాం. ఇట్లా ఉంటుంది అడవిలో, బట్ సరదాగా ఉంటుంది, మంచిగా అనిపిస్తుంది అడవిలో తిరుగుతూ ఉంటే. ఇట్లా సింగిల్గా ఒంటరిగా ప్రశాంతంగా ఎవరు ఉండరు మనుషులు, అంటే నేచర్ మనమే ఉంటాం. ఆ నేచర్లో తిరుగుతుంటే ఆ కిక్కే వేరు ఉంటుంది కదా. సో ఇదన్నమాట. ఇప్పుడు మనమైతే ఇంటికి వెళ్ళిపోదాం. చూసిరుగా వీడియోని అయితే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇది మన ఫస్ట్ వ్లాగ్, కొంచెం సపోర్ట్ చేయండి. మన A to Zలో ఈకా నుంచి రెగ్యులర్గా వ్లాగ్స్ వస్తూ ఉంటాయి, మెయిన్ ఛానల్లో కంటెంట్ వీడియోస్ వస్తూ ఉంటాయి. ఆ మెయిన్ ఛానల్లో మనం ఎట్లా మేకింగ్ చేస్తాం అని చెప్పేసి, అంటే ఎట్లా మేకింగ్ చేస్తాం, ఎట్లా షూట్ చేస్తాం ఆ రోజు అంతా వ్లాగ్ టైప్లో షూట్ చేసి A to Zలో అప్లోడ్ చేస్తా. మీరు చూడండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మనకు కొంచెం సపోర్టివ్గా ఉంటుంది కదా. సో అందుకోసం అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నా, లైక్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోస్ నుంచి నారాయణ బాబాయ్, సన్నీ అందరూ కూడా వ్లాగ్లో కనబడతారు. ఈ వీడియోలో నేను ఒక్కనే ఉన్నా కదా, సో వాళ్ళందరూ కూడా నెక్స్ట్ వ్లాగ్లో నుండి అందరూ రెగ్యులర్గా వస్తాము, చేస్తాము. కంటెంట్ వీడియోలు వస్తూ ఉంటాయి, వ్లాగ్స్ వస్తూ ఉంటాయి. మీరైతే సపోర్ట్ చేయండి. అయితే మన వ్లాగ్లో అంటే ఇప్పుడు మీరు చూసిన వ్లాగ్ అయితే పర్ఫెక్ట్గా లేదు.
పూలు తెంపే కానుంచి బతుకమ్మలు చెలరేసేదాకా ప్రాపర్గా నీట్గా షూట్ చేద్దాం అనుకున్నా, వ్లాగ్ తీద్దాం అనుకున్నా. బట్ వర్షం పడ్డది, కొన్ని పనులు ఉన్నాయి, ఇక అంతా ఆగమాగం ఉంది. సో అందుకోసం అని చెప్పేసి ప్రాపర్గా తీయలేకపోయినా. నెక్స్ట్ టైం నుంచి మంచిగా నీట్గా వ్లాగ్ వస్తూ ఉంటే మీరు కొంచెం సపోర్ట్ చేయండి అంతే. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మన సెకండ్ ఛానల్. మరో మంచి వ్లాగ్తో మీ ముందుకు వస్తా. Bye friends.